Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇచ్చారంటే ఎంతో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. అలాగే ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వచ్చిందను తారీఖు,
ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 8వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top 220 రూపాయల నుంచి 300 అయితే టాప్ ధరలో పోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కలకడ మార్కెట్ టాప్ అండ్ టాప్ 300, 15 కిలోల బాక్స్. ఈరోజు కొద్దిగా ధర అయితే పెరిగింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. Thank you for watching.